యోగ వాసిష్టం కథల్లో శిఖిధ్వజుడు చూడాలా నిన్న చివరిలో మనం ఇద్దరం ఇప్పుడు ఆత్మస్థితిలో ఉన్నాము కాబట్టి మనకి రాజ్యం మీద ప్రేమ లేదు, ద్వేషము లేదు. అయితే మనం ఆత్మస్థితిలో ఉన్న వాళ్ళం మన ప్రారబ్ధాన్ని మనం అనుభవించాలి కాబట్టి మన స్వభావ సిద్ధంగా ఏర్పడినటువంటి రాజ్యాన్ని మనం పరిపాలిస్తూ ఆ తర్వాత విదేహముక్తిని పొందుదామని అనుకున్నారు కదా. అప్పుడు శిఖిధ్వజుడు ఏమంటున్నాడంటే చూడాలతోటి, ఓ ప్రియ, మొదటి నుండి మన స్వభావం ఏది? శేషించిన ప్రారబ్ధాన్ని అనుభవించడం ఎట్లా, కొంత వివరంగా చెప్పు అన్నాడు. అప్పుడు చూడాలంటుంది, ఓ రాజా, మనం మొదటి నుండి రాజులం. మోహం ఒక్కటే మనకి దుఃఖాన్ని కలిగించింది. ఆ మోహాన్ని త్యజించి మరలా మనం రాజులమే అవుదాము, అంటే మోహము లేని స్థితిలో రాజ్యాన్ని పరిపాలిద్దాము అని చెబుతుంది అనమాట. నీవు నీ సింహాసనంపై రాజువుగా, నేను నీ పట్టమహిషిని అవుతాను. అంటే ఇప్పటి వరకు ఈయన రాజ్యాన్ని వదిలి వెళ్ళినట్టు ప్రజలకి తెలవనవ్వలేదు, ఆమె ఆయన చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆమె యోగశక్తి చేత ఈయన్ని అడవిలో ఉండగా ఈయన దగ్గరికి వస్తూ బోధ చేస్తూ కుమ్ముడి రూపంలో అక్కడికి వెళ్ళి రాజ్యపాలన చూస్తుంది కదా. అందుకని ఇప్పుడు ఏమంటుందంటే, నీవు రాజుగా సింహాసనం దగ్గరికి సింహాసనం అధిష్ఠించు, నేను నీ పట్టమనిషిని అవుతాను. నీ రాజ్యం చిరకాలానికి మళ్ళీ పూర్వశోభని పొందగలుగుతుంది. అంటే ఇప్పుడు అసలు యజమాని లేని చోట మిగతా వాళ్ళు ఉన్న ఆ ఇంటి శోభ అంతగా ఉండదు కదా. అసలు యజమాని వచ్చినప్పుడు, అసలు యజమానురాలు ఉన్నప్పుడు ఉన్నంత శోభలో ఉండవు. అలాగే ఇప్పుడు రాజు కూడా లేడు కాబట్టి అంత శోభలో లేదు. ఇప్పుడు నువ్వు కూడా వస్తే అంత శోభగా మళ్ళీ బాగుంటుంది, శోభాయమానంగా మన రాజ్యం ఉంది. రాజా, నాకు భోగాల్లో కానీ ప్రాపంచిక విభూతుల్లో కానీ కోరిక లేదు. అది ఏది ప్రాపంచిక విభూతులు అంటే అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, చాలా బాగుంటుంది ఆ సుందరమైన దృశ్యం ఇట్లాంటివి అనమాట. అవన్నీ లేవు. అలాగే భోగాల మీద కూడా ఆసక్తి లేదు, దేహంతో సంబంధించిన భోగాల మీద ఆసక్తి లేదు. స్వభావంగా ప్రాప్తించిన దాన్ని గ్రహించటంలో అది కోరికేం కాదు కదా. కనుక మనకు అదే సరైంది. అంటే మళ్ళీ మన రాజ్యాన్ని మనం స్వీకరించి దాన్ని మన ప్రారంభం వచ్చే వరకు దాన్ని సరిగా పరిపాలించుదాం, అంతే, అదే మన కర్తవ్యము అని చెప్పింది. అప్పుడు శిఖిధ్వజుడు అంటున్నాడు, నీవు సమబుద్ధితో యోగ్యమైన మాటని చెప్పావు అన్నాడు. మళ్ళీ చూడాలంటుంది అప్పుడు, ప్రభు, నీవు మునులకు యుక్తమైన శాంతాన్ని వదిలి ప్రభువునికి యోగ్యమైన తేజాన్ని ధరించు. ఇప్పుడు దాకా మరి ఆత్మస్థితిలో ఉంటే మునులే కదా, కాబట్టి రాజుగా ఉంటే ఆ శాంతం ఒక్కటే పనికిరాదు, సాగు. అక్కడ రజోగుణం ఉండాలి. బంగారం ఆభరణంగా తయారవ్వాలంటే దానిలో కొంత రాయి కలపాల్సిందే. మేలిమి శుద్ధ మేలిమి శుద్ధ బంగారం నగకి ఆకారం ధరించలేదు కదా, ధరించినా నిలవదు ఆకారం. కాబట్టి కొంత బంగారం రజోగుణం అంటే కలవాలి మనిషిలో, అప్పుడే రాజ్యాన్ని పరిపాలించగలడు. అందుకని ప్రభువులకు యోగ్యమైనటువంటి తేజాన్ని ధరించు. అది శాంతాన్ని వదిలి తేజాన్ని ధరించు అని. మునులకు ఆభరణమైన శాంతాన్ని తగ్గించు, ప్రభువులకు యోగ్యమైన రా తేజాన్ని ధరించు అని. అప్పుడు వశిష్ఠుడు ఈ విధంగా జరిగిందయ్యా వారిద్దరిలో రామ వారిద్దరికి సంభాషణ చెబుతూ వారిరువురు చేయవలసిన కార్యాన్ని ఆ విధంగా నిర్ణయించారు ఓ రామ అని చెబుతూ ఇంకా ఎలా అంటున్నారు వశిష్ఠుల వారు. తర్వాత చూడాల తన సత్య సంకల్పం చేత వర్ష ఋతువు మేఘాలను సృష్టించేటట్లుగా గొప్ప సేనని కల్పించింది. ఆమె సృష్టించింది సేనని. ఆ మహాసైన్యం గుర్రాలు ఏనుగుల చేత వనం అంతా వ్యాపించింది. రథ పతకాల చేత ఆకాశాన్ని తాకుతూ అనేక వాద్యాల చేత పర్వతాలని గుహలని పూరిస్తూ ఉంది. అంటే అక్కడ దాకా ఆ పనులు వెళుతున్నాయి అన్నమాట. అందులో సామంతుల చేత రక్షించబడుతున్న ఒక మహాగజాన్ని ఆ దంపతులు అధిరోహించి ఆ వనం నుండి బయలుదేరి వెళ్ళారు. వారు తమ రాజ్యాన్ని సమీపిస్తూ ఉండగా ఈ కోలాహలం వల్ల రాజు రాకని దూరం నుండే తెలుసుకున్నటువంటి మంత్రులు మొదలైన వారు ఉత్సాహంతో అతన్ని సన్మానించటానికై సైన్యంతో సహా సైన్యంతో సహా బయలుదేరి వెళ్ళారు. అప్పుడు ఆ రెండు సేనలు, అంటే ఇక్కడ ఉన్న సేనతో పాటు మళ్ళీ ఆయన సృష్టించిన సేన రెండు ఉన్నాయి కదా, ఆ రెండు సేనలతో భూమి పూర్ణమైపోయింది. రాజదంపతులు అట్లా మహావైభవంతో పురప్రవేశం చేశారు. ఏడు రోజుల వరకు ఆ నగరంలో ఉత్సవాలు జరిగాయి. ఆ రాజు తిరిగి తన రాజ్యపాలనా కర్తవ్యాన్ని నిర్వహించటం మొదలుపెట్టాడు. అంటే ఇప్పుడు ప్రారబ్ధాన్ని అనుభవించడానికి సిద్ధమయ్యారనమాట. ఆత్మస్థితిలో ఉన్న కర్మ ప్రారబ్ధాన్ని అనుభవించాలి కాబట్టి అది వదిలేయకుండా, అది జన్మతః వాళ్ళకు వచ్చినటువంటి కర్తవ్యం కాబట్టి ఆ కర్తవ్యం ముఖులు అయ్యారు ఇప్పుడు. అలా ఆ చూడాల శిఖిధ్వజ దంపతులు పదివేల సంవత్సరాలు రాజ్యమేలి పిదప దేహాలను త్యజించి నిర్వాణ పదాన్ని పొందారు. ఓ రామా, నీవు కూడా ఆ విధంగానే యథాప్రాప్తాలైన కార్యాలను చేస్తూ భోగ మోక్ష ఐశ్వర్యాలను అనుభవిస్తూ ఉండు, లేదా సమాధిలో స్థిరుడవయ్యుండు అని రాముల వారు చెప్పారు.
రాముల వారు విశ్వామిత్రుడు రాగానే రాముల వారిని పిలుచురమ్మంటే భటుడు వెళ్ళి, మొట్టమొదట్లో మనం ఇందులో మొదట్లో వైరాగ్య ప్రవృత్తులు మొదట్లో ప్రకరణ ఉంది కదా, అందులో మనం చూసాం. నిర్లిప్తంగా ఉన్నాడు అంటే అవును ఇప్పుడు దాకా తీర్థయాత్రలు చేసి వచ్చాడు, అన్ని చోట్ల చూసి వచ్చాడు, కాబట్టి నిర్లిప్తుడయ్యాడు అంటే వైరాగ్యం వచ్చింది, కాబట్టి ఆ వైరాగ్యాన్ని తొలగించాలి ఇప్పుడు అని చెప్పి ఆ సభలో అనుకున్నారు కదా. దశరథుడు ఇంకా మిగతా పెద్దలు అందరూ ఉన్నారు అక్కడే, వశిష్ఠుల వారు విశ్వామిత్రులు వీళ్ళందరూ ఉన్నారు కదా. అప్పుడు జరిగిన అప్పుడు మొదలెట్టిన వశిష్ఠుని వాక్యాలు అనమాట ఈ వశిష్ఠ బోధ, వశిష్ఠ గీత. అక్కడి నుంచి ఇప్పుడు దాకా ఇన్ని ఉదాహరణలు చెప్పుకుంటూ ఇన్ని కథలు చెప్పుకుంటూ వస్తూ రామచంద్రుడితోటి ఇవాళ ఈ మాట అన్నాడు అనమాట. కాబట్టి యథాప్రాప్తాలైనటువంటి కార్యాలను ఇప్పుడు వాళ్ళు ఎట్లా చేయటానికి సిద్ధపడ్డారో నువ్వు కూడా అంటే చూడాలన్ను శిఖిధ్వజుడు ఎలా సిద్ధపడ్డారో, ఏది మోక్ష ఆత్మస్థితిలో ఉన్న మోక్షస్థితి కలిగి ఉన్న కర్తవ్య నిర్వహణ చెయ్యాలి అనే ఉద్దేశం ఎలా అయిందో నువ్వు కూడా అన్ని ఐశ్వర్యాలను అనుభవిస్తూ మోక్ష ఐశ్వర్యాలను అనుభవిస్తూ ఉండు, లేకపోతే సమాధిలో ఉండిపో అని సలహా ఇచ్చాడనమాట వశిష్ఠుల వారు రాముల వారికి. ఆ తర్వాత కచుని కథ అంటూ కచుని కథ కూడా చెప్పడం ప్రారంభించారు వశిష్ఠుల వారు. ఇది కూడా చూద్దాం.